మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. ఇక్కడ మనం చూస్తున్న ఒక గాడిదను గాడిద పిల్లను విప్పినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన పాఠం ఏంటంటే కట్లు విప్పబడిన గాడిద. ఇది కట్లు విప్పబడకలేనప్పుడు దాని స్థితి ఎక్కడ ఉంది అంటే అక్కడే ఆహారము, అక్కడే అన్ని కార్యక్రమాలు. ఆ రొచ్చులో ఆ కంపులో ఒక కర్ర కట్టబడింది. ఆ కర్ర చుట్టూ ఎంత పరిధి అయితే ఉందో ఆ పరిధి చుట్టూనే ఆ యొక్క గాడిద యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే అది ఎటువంటి గాడిద అంటే కట్టబడిన గాడిద. అది కట్టబడింది, అది విప్పబడలేదు, అదొక అలాంటి స్థితిలో ఉంది. ఈరోజు ఆ కట్టబడిన కట్లను ప్రభు విప్పించారు. కాబట్టి ఈరోజు ఎంతోమంది అలాంటి అనేక బంధకాల చేత, కట్టల చేత కట్టబడి ఉన్న వారే ఉన్నారు. అటువంటి వారందరినీ మనం విప్పాలి. ఎలా విప్పాలి అని అంటే దేవుని వాక్యంలో నూట పదహారవ కీర్తన, పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి నూట పదహారవ కీర్తన నూట పదహారవ కీర్తన పదహారవ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడును నీ సేవకుడును నీ సేవకురాలి కుమారుడినై ఉన్నాను. నీవు నా కట్లు విప్పి ఉన్నావు. ఏంటి కట్లు అని అంటే పాపపు కట్లు. అనేక మంది అనేక పాపముల చేత చచ్చిన వారై ఉన్నారు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు అనేక మంది జీవితాల్లో ఉన్న పాపపు కట్లను విప్పడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. రెండవదిగా మనం చూస్తున్నట్లయితే లూకా సువార్త పదమూడవ అధ్యాయము లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను. ఇవేమి కట్లు అని అంటే రోగపు కట్లు. మనం ఎటువంటి కట్లను విప్పాలి అని అంటే పాపపు కట్లను విప్పాలి. రెండవదిగా రోగముతో ఉన్న కట్లను, ఆ రోగపు కట్లను మనం విప్పవలసిన వారమై ఉన్నాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము మార్కు సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాట మనం చదువుదాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, పలుమార్లు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళను తెంపి కాలి సంకెళ్ళను తుత్తినీయులుగా చేసెను కనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయింది. ఈరోజు మనం చూస్తున్నాం, ఇది ఎటువంటి కట్లు అనంటే దయ్యపు కట్లు. అనేక దురాత్మల చేత కట్టబడిన ఈ వ్యక్తి మరి సంకెళ్ళను అన్నిటినీ తెంపేసుకుంటాడట. కాబట్టి అలాంటి దయ్యపు కట్లను మనం విప్పాలి. అలాగే న్యా మార్కు సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట మనం చూస్తాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం, మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడెను అని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎటువంటి కట్టు అంటే బానిస కట్టు. అనేక మంది త్రాగుడు చేత, బలహీనతల చేత, ఏదో ఒక వ్యసనం చేత బానిసలు అయిపోయి ఉన్నారు. అటువంటి బానిసపు కట్లన్నిటినీ విప్పడానికే ప్రభు ఈరోజు ఈ మాటలు నీకు వినిపిస్తున్నారు. సో మనం ఎటువంటి వాటిని విప్పాలి అని అంటే బానిస కట్లను మనం విప్పాలి. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. అతడు పేనిన తర్వాత పని పనికి పెట్టని క్రొత్త తాళ్లతో నన్ను బాగుగా బంధించినట్ల నేను బలహీనుడినై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పాను. ఇవేమి కట్లు అని అంటే వ్యభిచార కట్లు. ఈ వ్యభిచార కట్ల చేత అనేకులు బందీలైపోతూ ఉన్నారు. సో ఇప్పుడు మనం ఏం విప్పాలి అని అంటే వ్యభిచారపు కట్లను మనం విప్పవలసిన వారమై ఉన్నాం. ఆరోదిగా మనం చూస్తున్నట్లయితే మీకా గ్రంథము మీకా గ్రంథము ఐదవ అధ్యాయము మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి మనం గమనిందాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం. అలాగే యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుదాం. వారు విశ్రాంతిలో ప్రవేశించున్నారు, తమకు సూటిగానున్న మార్గమున నడుచువారు, తమ పడకల మీద సారీ మూడవ వచనాన్ని చదువుదాం. యాభై ఏడవ అధ్యాయం మూడవ వచనం. మంత్రప్రయోగపు కొడుకులారా, వ్యభిచారపు సంతానమా, వేశ్య సంతానమా, మీరు ఇక్కడికి రండి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఏం విప్పాలి అని అంటే మంత్రపు కట్లను మనం విప్పవలసిన వారమై ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది మంత్రపు కట్ల చేత బందీలైపోయి ఉన్నారు. సో ఇప్పుడు మనం ఏం విప్పాలి అని అంటే అలాంటి మంత్రపు కట్టలన్నింటినీ మనం విప్పవలసిన వారమై ఉన్నాం. ఎంతోమంది దయ్యపు శక్తులు మంత్రపు కట్టల చేత విప్పబడిన వారుగా లేరు కనుక అటువంటి వారందరినీ వారి యొక్క బలహీనతల నుంచి, వారి యొక్క కట్ల నుంచి మనం విప్పవలసిన వారమై ఉన్నాం. మీకా గ్రంథం ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా ఒకసారి మనం చదువుదాం. మేఘములను చూచి మంత్రించు వారు ఇక నీలో ఉండరు. కాబట్టి ఈరోజు మనం ఏం విప్పాలి అంటే మంత్రపు కట్లను విప్పాలి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, చనిపోయిన వాడు కాలు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చిందని మనం చూస్తున్నాం. మనం ఏం విప్పాలంటే మరణపు కట్లు విప్పాలి. ఈరోజు మనం నేర్చుకున్నాం కట్లు విప్పబడిన గాడిద. సో కాబట్టి గాడిద యొక్క కట్లు విప్పబడ్డాయి. ఈరోజు ఇంకా ఎందరో కట్లు విప్పబడలేదు. అవి ఏమి కట్లు అని అంటే పాపపు కట్లు, రోగపు కట్లు, దయ్యపు కట్లు, వ్యభిచారపు కట్లు, బానిసపు కట్లు, మంత్రపు కట్లు, మరణపు కట్లు, ఇలాంటి అనేక కట్ల చేత చాలామంది బందీలై ఉన్నారు. అటువంటి బందీలైన వారందరినీ దేవుని శక్తి చేత మనం విడిపించడానికి పూనుకుందాం. అలాంటి గొప్ప సహాయాన్ని పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహించును గాక. God bless you.